అన్న నా మాట అది ముందు చెప్పాలని చెప్తున్నా. ఇగో పెద్ద మనిషి ఇప్పుడు నువ్వు చెప్తున్నావు, అప్పుడు ఆయన ఏం చేస్తున్నావు? ఆయన సపోర్ట్ చేస్తున్నావు.
Twenty twenty three బాగా బాగా ఆటో కుక్కుతుంటే ఇప్పుడు రెండు ఆటోలకు
తాగిండా?
సార్.
నేను కాకుండా ఇద్దరు కూడా అట్లనే అటాక్ చేసిండంట. వచ్చి అరన్ కొట్టలే, ఏం కొట్టలేదు. మా దగ్గర కంటే జస్ట్ రెండించుల గ్యాప్ ఉంది. వచ్చి రప్పని వెళ్ళిపోయిండు. మేము ఇద్దరం ఎగిరిపోయి గుంతలో పడ్డాం సార్. ఒక్క రెండు నిమిషాలు అయితే ఆ గుంతలో పడి చచ్చిపోతుంటుంది. మళ్ళీ అయిననే ఉల్టా మా మీద వీడియో తీసుకుంటా, మీరు ఏం చేసుకుంటారో చేసుకోరు అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు, మమ్మల్ని బెదిరిస్తున్నాడు.
ఏ ఊరు?
అది అది మా- మేము ఐలాపూర్ నుంచి వస్తున్నానండి.
ఎటు పోతున్నావు?
ఇక్కడ ఆర్మూర్లో సావుకు వచ్చిన.